మన భారతదేశంలో కులగణన మరియు జనగణన రెండు జరగబోతున్నాయి. పాపులేషన్ సెన్సెస్ మరియు క్యాస్ట్ సెన్సెస్ మన భారతదేశం మొత్తం జరగబోతున్నాయి. ఇక్కడ రెండు వేల ఇరవై ఆరులో ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి కల్లా ఈ క్యాస్ట్ సెన్సెస్ కానీ పాపులేషన్ సెన్సెస్ కానీ పూర్తి కావాలని చెప్పి సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ ఒక నిర్ణయం తీసుకుంది. ఇక్కడ యాక్చువల్గా రెండు వేల పదకొండవ సంవత్సరంలో పాపులేషన్ సెన్సెస్ అనేది జరిగింది. దాని తర్వాత ఇప్పటి వరకు దగ్గర దగ్గర పదహారు సంవత్సరాలు అవుతుంది, మళ్ళీ పాపులేషన్ సెన్సెస్ అనేది జరగనే లేదు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో పాపులేషన్ సెన్సెస్ జరగాలి, కానీ కోవిడ్ రావడం వల్ల అది ఆగిపోయింది. ఇక్కడ ఈ పాపులేషన్ సెన్సెస్ కానీ లేకుంటే క్యాస్ట్ సెన్సెస్ కానీ దేనికి ఉపయోగపడుతుంది అంటే ఏదైనా ఒక రాష్ట్రంలో కానీ సెంట్రల్లో కానీ పాలసీ మేకింగ్ కోసము, అదే కాకుండా రియల్గా మన ఇండియన్ సిటిజన్స్ మన ఇండియాలో ఎంతమంది ఉన్నారు అనేది పనికొస్తుంది. అదే కాకుండా ఈ జనగణన కానీ కులగణనగా చేస్తే రిజర్వేషన్స్ ఎలా సెట్ చేయాలనేది కూడా ఒక క్లారిటీ వస్తుంది. పాలిటిక్స్లో కానీ ఎడ్యుకేషన్లో కానీ ఏ ఫీల్డ్ అయినా సరే క్యాస్ట్ సెన్సెస్ కానీ లేకుంటే పాపులేషన్ సెన్సెస్ ఉంటేనే ఒక క్లారిటీ అనేది వస్తుంది. అందుకే ఇవి చేస్తారు.